నా పేరు విజయ్, అమరచింత అంబేద్కర్ జాతర కమిటీ వనపర్తి జిల్లా అధ్యక్షుడిని. సాయిచంద్ అమరచింత గ్రామ వాస్తవ్యుడు. తన బాల్యం నుండే చాలా కష్టాలు పడ్డాడు. తన తల్లి మన్నెమ్మ బీడీ కార్మికురాలు, తండ్రి వెంకటరాములు గారు మరియు కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటూ ప్రజలకు అండదండలుగా ఉంటూ మరియు తండ్రి పాటల ద్వారా మరియు సాయిచంద్ గారు కూడా పాటలు నేర్చుకొని మరి అనేకమైనటువంటి పాటలు పాఠశాలలో పాడుతూ మరియు అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడుతూ ప్రజలను చైతన్యం చేస్తూ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మా అమరచింత బిడ్డ అకాల మరణం మేము చాలా తీరని బాధగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఆయన తెలుగు మహాసభల్లో, తానా మహాసభల్లో తెలుగువాడుగా మరియు తెలంగాణ రాష్ట్రం నుంచి గొంతెత్తి మరియు పాటలు పాడి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానుభావుడు, బహుజన జాతి ముద్దుబిడ్డ ఆనిముత్యం సాయిచంద్ గారి మరణము ఈ దళిత జాతికి, బడుగు బలహీన వర్గాలకు తీరని లోటు. కాబట్టి ఆయన యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ డిమాండ్ను స్వీకరించి మరియు తెలంగాణ ఉద్యమకారుడు మరి పాటలు పాడి అనేక మందిని తెలంగాణ ఉద్యమం వైపు నడిపించినటువంటి బహుజన నాయకుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జోహార్ సాయి చంద్కు జోహార్, అమర హై సాయి చంద్, అమర హై. కొనసాగిస్తాం సాయి చంద్ ఆశయాలు కొనసాగిస్తాం. జోహార్ సాయి చంద్, అమర హై సాయి చంద్, అమర హై. పెట్టాలి మరి సాయి చంద్ విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ పై పెట్టాలి, పెట్టాలి. ఉద్యమకారుడు సాయి చంద్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై పెట్టాలి, పెట్టాలి. బహుజన జాతి ముద్దు బిడ్డ తెలంగాణ ఉద్యమకారుడు సాయి చంద్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పై పెట్టాలి. జోహార్ సాయి చంద్కు జోహార్, అమర హై సాయి చంద్, అమర హై. పెట్టాలి మరి. Thank you sir.